హలో నమస్తే అండి. కార్తీక మాసంలో స్వామివారి దర్శనం జరిగిందండి. ప్రశాంతంగా నెమ్మదిగా స్వామివారిని దర్శనం కొండపైన చక్కగా ఎంత అందంగా ఉందో కార్తీక మాసం. మీరు కూడా స్వామివారి దర్శనం బయట నుంచైనా చేసుకొని దండం పెట్టుకుంటారని ఈ వీడియో పెట్టానండి. కొండపైకి వెళ్తూ ఉంటే బా ఆనందం కాదు మనసులో అండి. అది స్వయాన అనుభవిస్తే కానీ తెలియదు అనమాట. మనసులో ఆ కోరిక, ఆయన్ని చూస్తున్నాము నారాయణమూర్తిని అనేసి. అట్లాగే అక్కడ గుడి ముందర దర్శనం అయ్యాక ఫోన్ తీసుకున్నామండి. ఫోన్ తీసుకున్నాక ఒక బయట నుంచి చిన్న క్లిప్ తీశాను. కోనేటి పుష్కరిణి, కోనేటు అంటాం మేము. ఇంకా బయట స్వామివారి దర్శనం, ఆంజనేయ స్వామి దగ్గరికి వెళ్ళి కొబ్బరికాయ కొట్టుకొని అగండాలం దగ్గర చూడండి. కార్తీక మాసం శివకేశవమూర్తి ఎంతగా మనం స్మరించుకుంటామో. అగడాలం కొబ్బరికాయ కొట్టుకొని అక్కడ అలంకరణ పుష్పాలతో ఎంత బాగా అలంకరించున్నారు. అక్కడి నుంచి స్వామివారిని చూస్తూ ఉంటే ఆనందం వేరండి. అక్కడ అట్లాగే పక్షులు ఎంత బాగా చక్కగా ఎగురుతా ఉన్నాయో చూడండి పైకి. చిన్న చిన్న పిల్లలు ఆడుకుంటూ ఆ పక్షుల దగ్గరికి వస్తే అవి ఎంత బాగా ఎగురుతా ఉన్నాయో పైకి. శ్రీనివాస గోవింద వెంకటరమణ గోవింద ఆపత్ ముక్కలవాడ గోవింద అనాథ రక్షక గో గోవింద ఏకస్వరూప గోవింద ఆపత్ ముక్కలవాడ గోవింద అనాథ రక్షక గోవింద గోవింద హరి గోవింద ఏడుకొండలవాడ గోవింద ఆపత్ ముక్కలవాడ గోవింద అనాథ రక్షక గోవింద. ఈ నెల కార్తీక మాసం కాబట్టి మంచిగా శివాలయంకి వెళ్ళి దీపారాధన అలంకరణలు చూస్తూ స్వామి దగ్గర దీపారాధన చేసుకుంటూ అమ్మవారిని దర్శనం చేసుకుంటూ ఈ కార్తీక మాసం శివకేశవమూర్తిని ఎంతగా మనం స్మరించుకుంటామో అంత ఆనందంగా ఉంటుందండి. సాయంత్రం పూట శివాలయానికి వెళ్ళి స్వామివారి దర్శనము, అలంకరణ, ఆయన దీపం, ఆయనని ఆ జ్యోతి కాంతులతో చూస్తూ ఉంటే చాలా ఆనందంగా ఉంటుంది. నేను ఈ మధ్య వెళ్ళాను గుళ్ళకి, శివాలయానికి. అలంకరణ ఎంత చక్కగా అలంకరించారో చూడండి. కార్తీక పౌర్ణమి రోజు అన్నాభిషేకాలు చేశారు. అన్న అభిషేకాలు అలంకరణ కూడా జరిగాయి.
అవన్నీ మనం తీయకూడదు కాబట్టి నేను ఫోటోలు వీడియోలు తీయలేదండి. మామూలు అలంకరణ మట్టుకు తీశాను. ప్రదోష అభిషేకాలు జరిగాయి. ఈ నెల రోజులు ఎంత ఆనందంగా ఉంటుందో చూసేదానికి. ఇక్కడ శివయ్య దర్శనం తర్వాత సుబ్రహ్మణ్య స్వామి దర్శనం అండి. ఇది తమిళనాడులో, నాకు ఊరు పేరు తెలీదు, నాకు మా ఫ్రెండ్ పంపించారు వీడియో. చక్కగా స్వామికి అలంకరణ చేసి కంద షష్ఠి రోజు జరిగిందంట అండి. ఆయన నెమలి వాహనం కాబట్టి ఆయనకి తొలి దర్శనము ఆరతి తర్వాత తొలి దర్శనము నెమలికే చూపించారండి. ఎంత చక్కగా స్వామికి చూస్తూ ఉందో ఆ నెమలిక అండి. అట్లాగే ఇటు సైడు ఇది కూడా తమిళనాడులోనే అండి. అమ్మవారు కామాక్షి స్వరూపిణి. అమ్మవారికి సింహాచలం పుష్పాలతో సంపంగి అండి. ఎంత చక్కగా అలంకరించున్నారో చూడండి. సంపంగి మాలలతో, రోజా మాలలతో చక్కగా అమ్మవారిని అలంకరించున్నారు. కామాక్షి స్వరూపిణి. ఇటు సైడు ఇది కూడా ఆంజనేయ స్వామికి ఏకైక శయన ఆంజనేయ స్వామి ప్రయాగరాజ్ అంటండి ఇది. ఇది కూడా మాకు తెలిసిన వాళ్ళు వెళ్ళుంటే అక్కడ దర్శన భాగ్యము వాళ్ళకి కలిగిందంట. సరే, వీడియో చిన్నదిగా తీసుకున్నారు, నాకు పెట్టారండి అది కూడా. ఇది ఇక్కడ తిరుచానూరు కాళీమాత మందిర్ అండి. లడ్డుస్వామి టెంపుల్లో కార్తీక మాసం ఉత్సవాలు, స్వామి ఆరాధోత్సవాలు జరిగాయండి. ఇంకొక పక్క స్వామివారు శయనించు భవనంలో శ్రీ గోవిందరాజుల పెరుమాళండి, ఆయన అనంత పద్మనాభ స్వామి అంటారు. నేను ఇవన్నీ నాకు కొన్ని షేర్ చేశారు. నేను ఇవి నేను కొన్ని ఆలయానికి వెళ్ళినప్పుడు తీసినటివి అందరూ చూసి తరిస్తారని పెట్టానండి వీడియో. శివకేశవమూర్తి ఒక పక్క ఆంజనేయ స్వామి అండి. అసలు మనుషులకే కాదు, సకల ప్రాణకోటికి కార్తీక మాసం అంటే అంత ఆనందంగా ఉంటుందేమో తెలియదు. ఆలయాల్లో అలంకరిస్తే వెళ్ళి అవే కూర్చొని దర్శన భాగ్యాలు చూస్తూ ఉంటున్నాయండి.
చూసి ఆనందించండి. Thank you అండి. లడ్డు స్వామి అండి, శ్రీ లడ్డు స్వామి అండి, అమేజింగ్ యోగి శ్రీ సద్గురు లడ్డు స్వామి అండి. ఆయన ఆయన రెండు వేల ఆరు సంవత్సరం నవంబర్ పదహైదో తారీఖు జీవ సమాధి అయ్యారండి. ఆయన ఒక ఆరాధోత్సవాలు ఇన్నేళ్ళుగా ఆయన శిష్య బృందం కంటిన్యూగా ఆరాధోత్సవాలు చేస్తూ ఉంటారండి. ఆ స్థలం ఎంతో పవిత్రమైన స్థలం అండి. అమ్మవారు శ్రీ కాళికాదేవి మాత అక్కడ ప్రతిష్ఠించబెట్టారండి స్వామి. అమ్మవారు శాంత స్వరూపంగా మాకు దర్శనం ఇస్తుందండి. నేను ఏ జన్మలో చేసుకున్న పుణ్యమో ఆ గుడిలో నాకు కూడా చిన్నగా సేవ చేసుకునే అవకాశం దొరికిందండి. ఈ కార్తీక మాసంలో స్వామికి అమ్మవారికి అభిషేకాలు జరిగాయి. అట్లాగే సాయంత్రం కార్తీక మాసం కాబట్టి దీపారాధన జరిగాయండి. ఇది మా ఇంట్లో నేను చేసుకున్న అమ్మవారికి లక్ష్మీ పూజ అండి. ఈ కార్తీక మాసంలో దీపాల అలంకరణలో భగవంతుణ్ణి అమ్మవారిని చూస్తూ ఉంటే ఆ ఆనందమే వేరు కదండి. అట్లాగే ఇది తిరుమల దర్శనం అండి. చిన్న క్లిప్ అది అప్పుడు మిస్ అయింది, మళ్ళీ వెనకాల ఇక్కడ యాడ్ చేశాను అన్నమాట. ఓకే, thank you, నమస్తే.
అలాగే తిరుమలకు వెళ్ళి ఈ మధ్య స్వామివారి దర్శనం కూడా చేయించు చేశామండి నేను మా ఆయన. అసలు కొండపైన అడుగు పెడతా అంటే ఎందుకులేండి, ఆనందం కాదు, కంట్లో మనసులో అదొక తెలియని ఉత్సాహం అంటారో దాన్ని సంతోషం అంటారో తెలియదు, కానీ అది స్వయాన అనుభవిస్తే కానీ తెలియదు అది ఆ ఒక ఫీలింగ్స్. స్వామివారిని దర్శనం చేసుకొని బయట వచ్చి ఆలయ గోపుర దర్శనము, కోనేటి దర్శనము, శ్రీ వరహ లక్ష్మీనారాయణ స్వామి.